కవర్లు ఉన్నాయి.
బాబు బాబు ఇటు చూడు, లైవ్ పెట్టా. చందు తేజ వీళ్ళు చూస్తున్నారు.
మిమ్మల్ని అమెరికా వాళ్ళు చూస్తున్నారు.
కెనడాలో చూస్తున్నారు, అమెరికాలో చూస్తున్నారు.
నవీన్ స్వామి ఏం చేస్తారు?
పట్టుకున్నాను, పండ్లు పట్టుకో.
నోట్ నిండా పళ్ళు, డబ్బా నిండా చిక్కీలు. మనకి
మన మన
మనకు
ఫోన్
అక్కడే కదా ఉంది, నా నుంచి కనపడలేదు.
ఏది?
గ్లాస్ దగ్గర.
రిత్విక్ రిత్విక్ డబ్బులు ఇస్తారు.
వాళ్ళు కనపడరు, చూస్తున్నట్టుగా తెలుస్తుంది.
హాయ్ చందు, హాయ్ తేజ.
హాయ్ చందక్క, హాయ్ తేజ.
<laughs>
Hi friends.
Hi friends.
ఉంది ఇక్కడ ఉంది.
నుంచో తాతయ్య ఇదిగో అమ్మ పట్టుకొని ఇచ్చేది.
ఏ భుజాన్ని వేసుకో, ఇప్పుడు దాకా.
వేసుకోరా, గుండా.
వేసుకో వేసుకో, భుజం మీద వేసుకో.
వేసుకో అంతే.
ఆ, ప-
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం
దండం పెట్టుకో, దండం పెట్టుకో. అది.
ధ్రువం ఉన్నత విద్యా అనుగ్రహ
కాళ్ళు పట్టు- కాళ్ళు దండం పెట్టుకో.
నవగ్రహ నక్షత్ర జాతక దోష నివారణ అనుగ్రహ కటాక్ష మనోవాంఛా సిద్ధిరస్తు.
మన లా- లాస్ట్ వన్. ఆ, మీరు అవలకుండా అయ్యా, మీరు అవలకుండా అయ్యా. మీరు అవలకుండా అమ్మయ్య. ఆ, అయ్యా అవలకుండా.
అంటే ఎడం చేతి వైపు ఉండాలి అట్లా అన్నమాట.
కాకపోతే కొంచెం ముందుకుండు నువ్వు.
చేపట్టుకుంది అమ్మాయి, చేపట్టుకుంది ఇలా చూడాలి.
ఉన్నత విద్యా అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
కాళ్ళ దండం పెట్టాలి.
కాలే దండం పెట్టుకోవాలి.
చూడన్నా, ఫోటోకెళ్ళి ఒకసారి ఫోటోకెళ్ళి.
ఆ, విచ్చి దండం పెట్టుకో.
దండ పెట్టుకో.
మొక్కు నాన్న, కాలు
మొక్కు మొక్కు, కాళ్ళకు మొక్కు.
బాగా ముక్కాలి.
తాతయ్యకి మొక్కు, తాతయ్యకి అమ్మకు, అమ్మ కూడా.
అరుణ్ మావకు కూడా, అరుణ్ మావ.
మణి.
ఇటు అమ్మాయి కుర్చీ.
ఇంకా పక్కరా నువ్వు.
Live record.
ఉమ్.
బొట్టు పెట్టాలి నువ్వు అమ్మాయికి.
చందు చేదు
చిన్నది ఏమన్నా ఒకటి చిన్న పాట పాడు, చిన్నది ఇచ్చేటప్పుడు.
ఎప్పుడు?
ఇప్పుడు అమ్మాయికి ఇద్దాం, ఊరికే లైవ్ లో రికార్డింగ్.
నేను పట్టుకుంటాను, నువ్వు వెళ్ళు. పాట పాడు.
ఏదో చిన్నది బొట్టు పెట్టేటప్పుడు ఇలా బొట్టు పెట్టి కూర్చుంది.
ఒక ఇంట్రడక్షన్ ఇచ్చిన
వీడియో తీసేటప్పుడు
లైవ్ లోనే ఉంది నాన్న.
వస్తుంది.
ఇక్కడ ఇక్కడ పెట్టావు పెట్టావు.
పెట్టారు, ఫోటో తీసినా పెట్టండి అంటుంటే.
ఒరేయ్, నీ బట్టలు తీసుకొని వెళ్ళు.
ఇదిగో దాచుకో.
వేసుకోరా, బట్టలు వేసుకో ఇప్పుడే.
కూర్చో అమ్మా, కూర్చో. సీతాద్రి శిఖరాన పడగాలు కానించు మా తల్లి
మీ సైడ్ రండి.
లేకపోతే ఈ సైడ్ రండి.
నీరాజనం, పెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం.
ఈ కూర్చోండి.
యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తండ్రి కుంకుమకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం.
పాట పాడుతుంది.
ముత్తైదులకు పాడేటప్పుడు రెండు చరణాలే, కురులకి కుంకానికి. అమ్మవారికి అయితే అందరికి అన్నిటికీ హారతులకి పాడతారు. అమ్మవారికి పాడేటప్పుడు అందరికి గాజులకి ముత్తైదులకి పాడతారు.
నిలవండి, చక్కగా నిలవండి, నిలవండి, చక్కగా లేచి నిలవండి.
లేచి నిలబడు. సెంటర్లో మధ్యలో నిలబడు.
అలా దగ్గర దగ్గర.
అమ్మమ్మ తాతయ్య కూడా.